Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఏ ఛానల్ అయితేనేమి చావగొడతాం, మంచుకు మతి పోయింది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఛానల్స్ కాదు, సోషల్ మీడియా కాదు, దినపత్రికలు కాదు, అవి ఆవేశపూరితమైనటువంటి పత్రికలు, ఛానల్స్, సోషల్ మీడియా. అసలు ఏం పట్టింది, ఎవరికి పట్టింది? మీరు రోడ్లు ఎక్కుతారు, మీరు బజార్కి ఎక్కుతారు, మీరు మీరు కొట్టుకుంటారు, మీరు మీరు కొవ్వెక్కి ఆస్తులు ఎక్కువై ఆస్తి తగాదాల్లో రోడ్లెక్కి కొట్టుకుంటే అందులో మీరు హీరోలు. హీరోలు అంటే సినీ యాక్టర్లు అంటే ప్రజల మీద బతికిన మనుషులు, ప్రజలతో బతికిన చేష్టలు. అది రాజకీయ నాయకులు అనుకోండి, ఎవరైనా అనుకోండి, రాజకీయ నాయకులు కావచ్చు, సినీ యాక్టర్లు కావచ్చు, ఇంటిలో ఉండేది ఇంటి గుట్టును బయటికి రట్టు చేస్తే ఏమవుతుంది? ఇదే అవుతుంది. ఏం పట్టింది సోషల్ మీడియాకు, దినపత్రికలకు, ఛానళ్ళకు? మీరు రోడ్డుకి ఎక్కారు కాబట్టి ఛానల్స్ పట్టించుకున్నారు, ఛానల్స్ వచ్చాయి, మీ ఇంటి వద్దకు వచ్చాయి. మీరు ఆషామాషి వ్యక్తులు కాదు కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీ కుటుంబానికి లేదా? మీరు మీరు కొట్టుకొని రోడ్డు ఎక్కితే రోడ్డు ఎక్కితే ఇది ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీడియాకు లేదా? ఇది ఏంటి దారుణం? ఏ ఛానల్ అయితేనేమి మీది చూపించకూడదా? మీ రంగం బయట పెట్టకూడదా? ఆ ఛానల్ లోగోని తీసుకొని కొడతారా, దెబ్బేస్తారా? మంచు మోహన్ బాబు, నీకు మనీ స్థిపితం తప్పిందా? ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు అన్యాయమో ఆలోచించాల్సిన అవసరం ఇది ఆంధ్ర ప్రజానికానికి కాదు, తెలంగాణ ప్రజానికి కాదు, మొత్తం మొత్తం తమిళనాడు ఇతర రాష్ట్రాల్లో కూడా మోహన్ బాబు ఎన్నో సినిమాలు తీశాడు. మోహన్ బాబు యొక్క దౌర్జన్యం, మోహన్ బాబు యొక్క దురాగతం, మోహన్ బాబు యొక్క చేష్టలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మొత్తం ప్రజానికం గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరికి పట్టిందండి? ఛానల్స్కు పట్టిందా, దినపత్రికలకు పట్టిందా, సోషల్ మీడియాకు పట్టిందా? మీరు కొవ్వెక్కి మీరు వీధుల పాలు అయితే మేము మిమ్మల్ని చెప్పకూడదా? మీ గురించి ప్రజలకు సమాచారం అందించకూడదా? ఏమిటి న్యాయం, ఎక్కడి అన్యాయం అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.